Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి కడాయి చికెన్. ఇది రైస్లోకి, బగారాలోకి, అలాగే రోటీలోకి కూడా సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీని ఇంట్లోనే ఈజీగా అలాగే రెస్టారెంట్ స్టైల్లో కడాయి చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకోసం అండి. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. ఇలా బోన్స్ ఉంటేనే చికెన్ చాలా బాగుంటుంది. దీన్ని శుభ్రంగా కడుక్కుని వాటర్ లేకుండా తీసుకుని ఓ మిక్సింగ్ బౌల్లో వేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. మరీ చిన్నవి కాదు, అలాగే మరీ పెద్దవి కాదు, ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. అలాగే red capsicum, yellow capsicum, green capsicum చిన్న చిన్న స్లైసెస్ని ఇలా కొంచెం పెద్దగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. పది నుంచి పన్నెండు దాకా జీడిపప్పుల్ని నీళ్ళలో గంట ముందు నానబెట్టుకున్నానండి. దీన్ని మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మసాలాని చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలను వేసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ నల్ల మిరియాలు, హాఫ్ స్పూన్ సోంపు, అలాగే రెండు ఎండుమిర్చిల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ గరిటె పెట్టి కలిపేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కాస్త కోర్స్గా గ్రైండ్ చేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. కడాయి చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఐరన్ కడాయిని పెట్టుకోవాలండి. ఈ కర్రీ చేయడానికి ఐరన్ కడాయి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కడాయి వేడెక్కాక దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్ వేసేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ అదే బాండీలోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి ముందుగా నల్ల మిరియాల్ని ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి కాస్త వేగాక దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయల ముక్కల్ని వేసేసుకోవాలండి. గరిటె పెట్టి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి రెండు ఎండుమిర్చిల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయలు దోరగా వేగాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మనకి ఇలా ఉల్లిపాయలు అన్నీ బాగా వేగాక దీంట్లోకి చికెన్ని వేసేసుకోవాలండి. మొత్తం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు దగ్గరుండి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలాగా
మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఇలా దగ్గర పడ్డాక
కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం గరిటె పెట్టి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మనకి కర్రీలోంచి ఇలా ఆయిల్ సెపరేట్ అయింది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుని మనం ముందుగా ఆడిపెట్టుకున్న కాజు పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న కడాయి మసాలాను కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని గరిటె పెట్టుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. కర్రీలోంచి ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ సెపరేట్ అయ్యాక దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. గరిటె పెట్టి మొత్తం అంతా కలిపేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మూత తీసి చూద్దామండి. మనం వేసుకున్న వాటర్ కాస్త ఇలా దగ్గర పడ్డాక దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీ ఈ విధంగా దగ్గర పడ్డాక దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే ఉల్లి పొరకని వేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుని గరిటె పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడం అండి. చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే ఎంతో రుచిగా కడాయి చికెన్ రెడీ అయిపోయిందండి. ఇంట్లో ఈజీగా చేసుకునే రెస్టారెంట్ స్టైల్ కడాయి చికెన్ మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియజేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడం అండి. ఇది వేడి వేడి రోటీల్లో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.